శ్రీ పాకలపాటి గురువుగారు. శ్రీ భరద్వాజ గారు పాకలపాటి గురువుగారిని మొట్టమొదటగా 18/9/1966వ తేదీన దర్శించారు. వైజాగ్ సమీపాన గల నర్సీపట్నం నుండి బయలుదేరి లోతుగడ్డ జంక్షన్లో దిగి అడవిలో 1.5 గంటలు నడిచి భీమసింగిలోని ఆశ్రమం చేరి గురువుగారిని దర్శించారు శ్రీ మాస్టర్ గారు. ఆ అడవిలోని నరమాంస భక్షకులైన చెంచు, బోయ, కోయ జాతుల వారి హృదయాలలో రామభక్తిని నెలకొల్పి వారిని అనుగ్రహించారు శ్రీ గురువుగారు. శ్రీ భరద్వాజ గారు గురువుగారిని దర్శించి ఎంతో ఆనందించారు. వారు భరద్వాజ గారికి ఎన్నో ఆధ్యాత్మిక యోగ రహస్యాలను తెలిపారు. ఆ తర్వాత గురువుగారు భరద్వాజ గారిని తమ చెంతకు పిలిపించుకొని వివాహం చేసుకొనవలసిందని, వివాహం వారి ఆధ్యాత్మిక జీవితాన్ని ఏమాత్రం ఆటంకపరచదని ఆదేశించారు. శ్రీ గురువుగారు తాము దేహత్యాగం చేయబోతున్న కొంతకాలానికి ముందుగా భరద్వాజ గారి అన్నగారైన శ్రీ కృష్ణమాచార్యులు గారితో, మీ తమ్ముడు భరద్వాజ నాకు శంకుచక్రాలతో విష్ణు రూపంలో స్వప్నంలో కనిపించాడు, అతనిని చూడాలని ఉన్నది, వెంటనే పిలిపించండి అని చెప్పి తమ వద్దకు పిలిపించుకున్నారు. ఆ సమయంలో మాస్టర్ గారితో ఎన్నో నిగూఢమైన ఆధ్యాత్మిక విషయాలను మాట్లాడారు. ఈ విధంగా మహిమాన్వితుడైన శ్రీ పాకలపాటి గురువుగారి ప్రత్యేక ప్రేమాదరణలకు పాత్రులైనారు దత్తస్వరూపులైన శ్రీ భరద్వాజ గారు. అవధూత శ్రీ వెంకయ్య స్వామి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకాలోని నాగుల వెల్లటూరులో సోంపల్లి పెంచలయ్య, పిచ్చమ్మ దంపతులకు ప్రథమ సంతానమే శ్రీ వెంకయ్యస్వామి. 20 సంవత్సరాల వయస్సు నుండే ఆయనలో మార్పు వచ్చి చాకలి యోగం, జక్కల యోగం, మంగలి యోగం అని వీధులలో అరుస్తూ పరిగెత్తుతుంటే ఆయనకు పిచ్చి పట్టిందని భావించిన ప్రజలు పిచ్చి వెంకయ్యగా పిలిచేవారు. కానీ కొన్నాళ్లకు ఆయనలో వ్యక్తమవుతున్న మహిమలు చూసి ఆయనను అవధూతగా గుర్తించారు. గొలగమూడిలో స్వామి ఆశ్రమ నివాసి అయ్యారు. సాయిబాబా వలనే వీరు దునిని నిర్వహించేవారు. శ్రీ భరద్వాజ గారు విద్యానగర్లో ఉండగా 1975వ సంవత్సరం శివరాత్రి నాడు ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత వెంటనే వీరి దర్శనానికి వెళ్ళాలని భరద్వాజ గారికి తీవ్రంగా అనిపించింది. శ్రీ వెంకయ్య స్వామి భక్తుడు భరద్వాజ గారి విద్యార్థి అయిన బి రామకృష్ణారెడ్డి ఆయన గొలగమూడిలో ఉన్నారో లేదో తెలుసుకొని వెళ్ళటం మంచిది అన్నాడు.
భరద్వాజ గారు ఆనాటి ఉదయం 8:30 గంటలకు సాయిబాబాకు అగరుబత్తి సమర్పించి స్వామి దర్శనం కలగాలని ప్రార్థించారు. వీరు గొలగమూడి చేరగానే వీరికి తెలిసిన విషయం, శ్రీ వెంకయ్య స్వామి వారు 4 రోజుల క్రిందట నెల్లూరులోని దత్తాత్రేయ మఠానికి వచ్చారు. వారు అక్కడ 10 రోజులు ఉంటామని చెప్పటంతో వారు నిర్వహించే నిత్యాగ్నిహోత్రానికి భక్తులు కట్టెలు కూడా సిద్ధం చేశారు. కానీ వారి రోజు ఉదయం 8:30 గంటల నిమిషాలకు ఉన్నపళంగా గొలగమూడి బయలుదేరారు. వారి సేవకులందరూ తలొక వైపు వెళ్ళటం వలన వారిని గుర్రపు బండిలో గొలగమూడికి పంపారు. భరద్వాజ గారు, రామకృష్ణారెడ్డి గొలగమూడి వెళ్ళేసరికి స్వామి గ్రామంలోని ఆరుబయట ప్రదేశంలో ఒక్కరే కూర్చొని ఉన్నారు. ఆయన నెమ్మదిగా అస్పష్టంగా తమలో తాము ఏదో గొనుక్కుంటున్నారు. ఆ ప్రక్కగా ఉన్న కుటీరం నుండి ఎవరో సేవకుడు వచ్చి, స్వామి, వాళ్ళెవరో కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకేదైనా చెప్పరాదా అన్నాడు. స్వామి, వాళ్ళేమీ చెప్పించుకోవటానికి రాలేదు, ఆయన కోరేదేమీ లేదు, చూద్దామని వచ్చారు, కూర్చోని అన్నారు స్వామి. నెల్లూరు దత్తాత్రేయ మఠంలో స్వామి 10 రోజులు ఉంటారని నిన్న భక్తులంతా అకస్మాత్తుగా 4 రోజులకే గొలగమూడి వచ్చారని తెలియక నెల్లూరులోనే ఉన్నారని భావించారు. అందువలన గొలగమూడిలో స్వామి సన్నిధిలో వీరిద్దరే ఉండటం వలన వీరు 6 గంటలు ప్రశాంతంగా గడిపారు. స్వామి భరద్వాజ గారిని ప్రత్యేకంగా ఆశీర్వదించి ఎన్నో నిగూఢమైన విషయాలు మాట్లాడారు. భరద్వాజ గారు తమ వద్దకు వచ్చే వారినందరినీ శ్రీ వెంకయ్య స్వామిని దర్శించుకోమని చెప్పేవారు. 1980వ సంవత్సరం సెప్టెంబరు 30వ తేదీన స్వామి అకస్మాత్తుగా తమ భక్తుడైన మాకాని వెంకట్రావు గారితో విద్యానగర్ బయలుదేరదామయ్యా అన్నారు. అప్పుడు వెంకట్రావు గారు, గురువయ్య, డ్రైవరు మస్తానయ్య స్వామిని కారులో ఎక్కించుకొని విద్యానగర్ వచ్చారు. కొత్త చోట ఎక్కడైనా ఒక్క రోజులో వెళ్ళిపోదామని గొడవ చేసే స్వామి విద్యానగర్ సాయి మందిరంలో 4 రోజులు ఎంతో ఆనందంగా ప్రశాంతంగా గడిపారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ మందిర ప్రభావం ఉంటుంది అన్నారు స్వామి. తమకు అక్కడ ఎంతో బాగుందని చెప్పారు. భక్తులందరితో కలిసి సాయి భజన చేశారు. భజన జరుగుతున్నప్పుడు తమ చేతులు తట్టుతూ భజన చేసి అందరినీ సాయి భజన చేయమన్నారు. శ్రీ భరద్వాజ గారిని, వారి శిష్యులను, అక్కడున్న భక్తులందరినీ ఆశీర్వదించి 5వ రోజున స్వామి గొలగమూడికి తిరిగి వెళ్ళిపోయారు.